Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మీనరాశి వారికి రాబోతున్నటువంటి జూలై నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. మీనరాశి వారికి జూలై నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. షష్టమంలో సంచారం చేస్తున్నటువంటి శుక్రుడు కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. శుక్రుడు కూడా యోగకారకమైనటువంటి స్థితిలో తృతీయంలో యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. జీవితం అనేది అభివృద్ధి దిశలో జరుగుతూ ఉంటుంది. చేపట్టాలనుకున్నటువంటి విషయాల్లో ముందుకు వెళ్తూ ఉంటాయి. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు కూడా సానుకూలించే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని అంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావరీత్యా జన్మరాశిలో ఉన్నటువంటి శని శోకతృప్త హృదయాన్ని ఇస్తాడు. శోకతృప్త హృదయం అంటే మనస్సు బాధపడడం, కన్నీళ్లు రావటం అనేది కూడా ఎటువంటి ప్రభావం లేకపోయినప్పటికీ కూడా, అంటే ఫైనాన్షియల్గాను ఆరోగ్యపరంగాను ఎటువంటి ప్రభావం లేకపోయినప్పటికీ ఇది కొంచెం బాధించే విధంగా ఉంటూ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆరోగ్యపరంగాను వయోవృద్ధులు జన్మరాశిలో శని సంచారం చేస్తున్నప్పుడు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఉద్యోగపరంగాను శారీరక మానసికమైనటువంటి శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే జన్మరాశిలో ఉన్న సంచారం చేస్తున్నటువంటి శని రాజ్యస్థాన రాజ్యస్థానాన్ని చూస్తూ ఉంటాడు. మాట మాట పోయి ఉద్యోగాన్ని మానేయటం అనేది అంత మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. కాబట్టి ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి కుజుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది భూ సంబంధితమైనటువంటి విషయాలని, ఏవైతే రాజకీయమైనటువంటి సంబంధ పంచాయతీల విషయంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. భూ సంబంధితమైనటువంటి విషయాల్లో మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. ఉద్యోగపరంగా నూతన ప్రయత్నాలు ఆరంభించటానికి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. కాకపోతే ఈ రాశిలో ఉండేటువంటి వారికి ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్ అంటే పెద్ద మార్పులకి కారకంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంటుంది. అంటే ఒక ప్రొఫెషన్ నుంచి ఇంకో ప్రొఫెషన్కి మారేటువంటి వారు కొన్ని కష్టసాధ్యమైనటువంటి ఛాలెంజెస్ రావటం అనేది వారి జీవితంలో శని జన్మరాశిలో జరిగినప్పుడు జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోనూ జాగ్రత్త అనేది అవసరం. అప్పుడప్పుడు ధైర్యం కోల్పోతున్నామా అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలో ఉన్నటువంటి శని అటువంటి భ్రమను కలిగిస్తూ ఉంటాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఓవరాల్గా శుక్రుడు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నందువలన జీవితం అనేది అభివృద్ధి దశలోనే ఉంటుంది. అంటే చేయాలనుకున్నటువంటి పని ఆగదు ఎక్కడ, ఆ యొక్క పని ముందుకు జరుగుతూ ఉంటుంది. రవి యొక్క పదహారవ తారీఖున రవి యొక్క స్థితిలో మార్పు అనేది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. గురువు తన యొక్క బలాన్ని పూర్తిగా కోల్పోవటం అనేది కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు విద్యార్థుల మీద ముఖ్యంగా ఇస్తుంది. గురువు ప్రభావానికి తగ్గినప్పుడు విద్యార్థులు కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. విద్య విషయంలో ఎక్కువగా దానికి విస్మరించడం అనేది అంత మంచి పని అవ్వదు. మ్యాథమెటిక్స్లో పెర్ఫార్మెన్స్ బాగుంటుంది. కుజుడు సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. వ్యాపార పరంగా కూడా రొటేషన్ అనేది అనుకూలించే విధంగానే ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు పోయేటువంటి కొత్తగా ప్రయత్నించేటువంటి స్థలం ఎక్కడికైతే మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఒకటికి రెండు సార్లు బేరీజ్ వేసుకున్న తర్వాతే మీరు ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా స్నేహితులు స సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. కాకపోతే ఈ రాశిలో ఉండేటువంటి వారికి దుష్ట స్నేహితులతో, దుర్మార్గులతో స్నేహం అనేది కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. కాబట్టి మీ స్నేహితుల్లో ఎంతమంది మంచి సానుకూలమైనటువంటి వారు, ఎంతమంది ఎంతమంది మంచివారు అనేటువంటి విషయాన్ని ఒకటికి రెండు సార్లు తెలుసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అప్పుల విషయంలో అనుకున్న దానికన్నా ఎక్కువగా అప్పులు చేయకుండా నియంత్రించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఉద్యోగ అవకాశాల గురించి ఎక్కువగా తాపత్రయపడేటప్పుడు, ఉన్న ఉద్యోగం స్టేబుల్గా ఉన్న ఉద్యోగంలోంచి మారేటప్పుడు కుటుంబ భారాన్ని కూడా కన్సిడర్ చేసుకొని మారాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. పదహారో రాబోతున్నటువంటి పదహారో తారీఖు నుంచి కొంచెం ఉన్నటువంటి స్థితిలోంచి కొంచెం మెరుగ్గా ఫలితాలు అనేవి పొందగలుగుతారు. చతుర్థంలో ఉన్నటువంటి రవి అంత యోగాన్ని ఇవ్వట్లేదు. పదహారో తారీఖున పంచమంలోకి మారుతున్నారు. పంచమంలోకి మారినటువంటి రవి పూర్తిగా నెగిటివ్గా ఫలితాలు అయితే ఇవ్వడు, కానీ పూర్తిగా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తాడని చెప్పి చెప్పడానికి కూడా లేదు. అంటే యోగకారకమైనటువంటి స్థానం అనేది కాదు అది పంచమంలో ఉన్నప్పుడు కూడా. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా బుధుడు యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. పిల్లల యొక్క ఎదుగుదల మానసికమైనటువంటి సంతోషాన్ని ఈ రాశి వారికి ఇవ్వగలుగుతుంది. బుధుడి యొక్క సానుకూలమైనటువంటి స్థితి, కుజుడి యొక్క సానుకూలమైనటువంటి స్థితి, వ్యాపార పరంగా కొన్ని కొంచెం సానుకూలమైనటువంటి ఆ ఫలితాలు అనేది పొందగలుగుతారు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు. ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కుజుడు ఈ రాశి వారికి సప్తమంలోకి మారబోతున్నాడు. అది వైవాహిక జీవితంలో ప్రభావితం కలిగించడానికి ఎక్కువగా అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. వైవాహిక జీవితంలోనూ అదేవిధంగా మోసపూరితమైనటువంటి ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు కలగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఏది ఏమి జరిగినప్పటికీ కూడా జీవితంలో సత్యాన్ని కలిగించడానికి ఏలినాటి శని ప్రభావం కూడా కనపడుతూ ఉంటుంది. అంటే మనిషికి కళ్ళు తెరిపించడానికి కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయన్నమాట. అంటే ఎవరు ఏంటి, జీవితం అంటే ఏంటి, సత్యాన్ని కలిగించడానికి కొన్ని కొన్ని విషయాలు జీవితంలో జరుగుతూ ఉంటాయి. అలాంటి విషయాన్ని కూడా మీరు జీవితంలో చూడగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు వృత్తిపరంగా, వ్యాపారపరంగా కొన్ని కష్టసాధ్యమైనటువంటి పనులు ఉన్నప్పటికీ కూడా, మానసిక చింత కలిగినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొన్ని అవకాశాలు కలగడానికి ఈ యొక్క నెల జూలై నెల అనేది సుసాధ్యంగా ఉంటుంది. ముఖ్యంగా కుజుడు యొక్క బలమైనటువంటి స్థితి ఏదైతే ఉందో, కుజుడు కేతువు కలిసినటువంటి పిశాచి యోగం ఏదైతే జరుగుతున్నదో అది ఇరవై తొమ్మిదో తారీఖు వరకు, అంటే జూలై నెల మొత్తం కూడా రాశి వారికి యోగాన్ని, మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థుల మటుకు ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే చూద్దాం. ఇక ముఖ్యంగా ఈ యొక్క నెలలో ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు మరియు అందరూ కూడా వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం, అంటే మీకు ఉండేటువంటి నవగ్రహాల ముందు శని ముందు దీపారాధన, నువ్వుల నూనెతో నల్లటి బట్ కొత్త పీస్ చేసుకొని దాన్ని కట్ చేయండి. కట్ చేసి స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి దాంతో దీపపు ఒత్తి తయారు చేయండి. ఒత్తి తయారు చేసేసి నువ్వుల నూనెలో వేసేసి దాన్ని ఆ యొక్క శని ముందు పెట్టి దీపారాధన చేయండి. వాటితో పాటు ఇది చేయండి, ఇదొక పరిహారంగా చెప్పచ్చు. వాటితో పాటు తైలాభిషేకం చేయండి. నువ్వుల నూనె తీసుకెళ్ళి శనివారం పూట ఆ నువ్వుల నూనె డబ్బా ఏదైతే ఉంటుందో దాంతో శనికి అభిషేకం చేయండి. అది కూడా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు వీలైతే ఈ యొక్క మీరు మీరు ఎక్కువగా పాత చెప్పులు వాడుతున్నట్టయితే మటుకు ఆ యొక్క పాత చెప్పులని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేసేయండి. అది కూడా కొంచెం పాపాన్ని తగ్గిస్తుంది. వీటితో పాటు వీధి కుక్కలు ఏవైతే ఉంటాయో ఆ వీధి కుక్కలకి గోధుమ పిండితో చేసినటువంటి పదార్థాలు వాటికి తినిపించండి. అది కూడా కొంచెం సానుకూలంగా ఉంటుంది. ఇవి లేకపోతే కపిల గోవు ఏదైతే ఉంటుందో ఆ కపిల గోవు అంటే నల్లటి ఆవు, ఆ నల్లటి ఆవుకి కూడా వచ్చేటప్పటికి చపాతీలు ఏదైతే గోధుమ పిండితో చేసినటువంటి చపాతీలని నివేదనగా ఇవ్వండి. అది కూడా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఇటువంటి పరిహారాలు వచ్చేటప్పటికి జనరల్గా ఈ యొక్క శని ప్రభావం నుంచి కొంచెం విముక్తిని ఇవ్వగలుగుతాయి. కానీ దుష్ట వ్యయాన్ని అంటే దుర్వ్యయాన్ని ఎలా తగ్గించుకోవాలి అంటే మటుకు రాహుగ్రహ మంత్ర జపం, దుర్గాదేవిని పూజించండి. ఇది కొంచెం బెటర్ రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతుంది. విద్యార్థుల మటుకు గురుగ్రహ మంత్ర జపం చేయటం, వడవృక్షం కింద దీపారాధన చేయటం అనేది ఈ సంవత్సరం చాలా ముఖ్యం. స్వస్తి.